హాయ్ ఎవరివన్, ఈరోజైతే ఈ వీడియోలో కాటన్ బ్యారేజ్ని అయితే చూపించబోతున్నాను. మనకి ఇక్కడ కనిపిస్తున్న విగ్రహం జనరల్ సర్ ఆర్థర్ కాటన్ గారిది. ఇది ప్రజలచే స్థాపించబడిన విగ్రహం. ఆయన ఒక బ్రిటిషర్ అయినప్పటికీ ఆయన మన తెలుగువారికి చేసిన సహాయానికి కృతజ్ఞతగా ఈ విగ్రహాన్ని అయితే ఇక్కడ స్థాపించారు. మనకి ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ కాటన్ మ్యూజియం. ఈ మ్యూజియంలో కాటన్ బ్యారేజ్ కట్టేటప్పుడు ఉపయోగించిన సామాగ్రి, అప్పుడు ఉపయోగించినటువంటి డోర్స్ అటువంటివన్నీ ఇక్కడ ఉంటాయి. అలాగే ప్రాజెక్ట్ సంబంధించిన ప్లాన్లు, బ్లూ ప్రింట్లు అవి కూడా మనకి ఇక్కడ కని చూడవచ్చు. ఈ లోపలికి వెళ్తే చాలా బాగుంటుంది. ప్రజెంట్ నేను వచ్చినప్పుడు ఇక్కడ క్లోజ్ చేసి ఉండడం వల్ల లోపలికి చూపించడం అయితే కుదరలేదు. సో మీరు వచ్చినప్పుడు అయితే తప్పకుండా విజిట్ చేయండి. నేను ఆల్రెడీ లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే విజిట్ చేశాను. చాలా బాగుంటుంది లోపల. ఇలా మనం నడుచుకుంటూ వెళ్తే బ్యారేజ్ కన్నా ముందు మనకి ఇక్కడ ఒక కాలువ కనిపిస్తుంది. ఇది బ్యారేజ్ కట్టిన తర్వాత బ్యారేజ్కి రెండు వైపులా కుడి కాలువ, ఎడమ కాలువ అని రెండు కాలువలు ఉంటాయన్నమాట. ఈ గోదావరి నుంచి ఈ కాలువల ద్వారా తూర్పు గోదావరికి అలాగే పశ్చిమ గోదావరికి పంట పొలాలకి నీరైతే అందిస్తారు. ఇదే నీరుని చాలా ప్రాంతాల్లో త్రాగునీరుగా కూడా యూస్ చేస్తారు. సో మెయిన్ ఈ బ్యారేజ్ కట్టడానికి ఇదే కారణం అన్నమాట. ఈ కాలువల ద్వారా ఈ రెండు జిల్లాలకి నీరు అందించి కొన్ని లక్షల ఎకరాలు అయితే సాగులోకి తీసుకొచ్చారు. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఈ కాలువకు సంబంధించిన గేటు. ఇది లిఫ్ట్ చేయగానే ఇక్కడి నుంచి వాటర్ అనేది కాలువలోకి వెళ్తుంది. ఇలా వాటర్ అనేది కాలువలోకి కనిపిస్తూ వెళ్తుంది. సో మనకి అక్కడ కనిపిస్తుంది ఓల్డ్ గేటు, అండ్ మీకు ముందు చూపించింది కొత్తగా ఇన్స్టాల్ చేసిన గేట్ అనమాట. ఈ బ్యారేజ్ మొత్తం మూడు పాయింట్ రెండు కిలోమీటర్లు పొడవు ఉంటుంది. సో మధ్యలో మనకి మూడు దీవులు అయితే వస్తాయి. వాటినే గోదావరి లంకలు అంటారు, లంక గ్రామాలు అంటారు. సో దీన్ని పద్దెనిమిది వందల నలభై ఏడులో సర్ ఆర్థర్ కాటన్ దొరగారు అయితే స్టార్ట్ చేశారు. ఐదేళ్ల తర్వాత పద్దెనిమిది వందల యాభై రెండవ సంవత్సరంలో దీన్ని కంప్లీట్ చేశారు. సో మనకి ఇక్కడ ఓల్డ్ బ్యారేజ్ కనిపిస్తుంది. సో చూసారు కదా, ఇది ఓల్డ్ బ్యారేజ్ అన్నమాట.
ఇదంతా సర్ ఆర్థర్ కాటన్ గారు నిర్మించిన ఓల్డ్ బ్యారేజు. దీని కన్స్ట్రక్షన్ చూసుకుంటే అప్పట్లో రాతి కట్టడాలు, అప్పుడున్న బిల్డింగ్స్ అన్నీ రాతి కట్టడాలే కదా. అలాగే ఈ డ్యామ్ కూడా రాళ్లతో కట్టిన రా డ్యామ్ అన్నమాట. సో ఇక్కడ కనిపిస్తుంది ఇది కొత్త బ్యారేజు. నీటి సామర్థ్యాన్ని పెంచడానికి పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో కొత్త బ్యారేజ్ కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో దీన్ని అయితే కంప్లీట్ చేశారు. అప్పుడే ఈ బ్యారేజ్కి సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ అని పేరు మార్చారనమాట. సో మనకి ఇక్కడ కనిపిస్తుందంతా ఇది కొత్త బ్యారేజ్. ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ అంతా చూసుకుంటే concrete construction. So latest constructions అన్నీ మనకి కాంక్రీట్ కన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అలాగే వీటికి స్టీల్ గేట్స్ని అయితే లేట్ అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్న స్టీల్ గేట్స్ని అయితే అమర్చారు. సో దీనివల్ల ఎక్కువ వాటర్ని అయితే స్టోరేజ్ చేయడానికి అవుతుంది. అండ్ ఈ మధ్యకాలంలోనే చూసుకుంటే ఒక పది పదిహేను రోజుల క్రితం దీనికి మళ్ళీ బడ్జెట్ అయితే కేటాయించారు ఈ గేట్ల మరమ్మతులకి ఇంకా వేరే మరమ్మతుల కోసం. సో బడ్జెట్ అయితే కేటాయించారు లేటెస్ట్గా వచ్చిన టీడీపీ గవర్నమెంట్. మనకి ఇక్కడ నుంచి చూసుకుంటే గోదావరి మొత్తం కనిపిస్తుంది. ఈ గో ఈ బ్యారేజ్కి ఒక సైడు ఎడారిలా ఇసుక ఇసుక నేలలు కనిపిస్తే ఇంకో సైడు ఫుల్ వాటర్తో గోదావరి అయితే ఉంటుంది. ఆ వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఈ బ్యారేజ్ మొత్తంలో నూట డెబ్బై ఐదు గేట్లు ఉంటాయి. సో మనం ఇక్కడ చూసుకోవచ్చు, వాటి మీద నెంబర్ నెంబరింగ్ అయితే ఉంటుంది. ఇది గోదావరి వ్యూ. యాక్చువల్గా వర్షాల టైంలో వస్తే ఇక్కడ చూడడానికి చాలా బాగుంటుంది. సో వాటర్ ఫ్లో అవుతూ ఉండడం వల్ల ఈ గేట్లు కూడా ఓపెన్ చేస్తారు, అప్పుడైతే చాలా బాగుంటుంది చూడడానికి. సో ఇప్పుడు పర్వాలేదు కానీ ఆ టైంలో కుదిరితే రావడానికి ట్రై చేయండి. అండ్ అదే టైంలో మనకి ఈ ప్లేస్లో పులస చేపలు కూడా దొరుకుతాయి. ఈ బ్యారేజ్ నుంచి మనకి గోదావరి బ్రిడ్జెస్ కూడా కనిపిస్తాయి. సో రాజమండ్రి బ్యారేజ్ నుంచి అప్రాక్సిమేట్గా టెన్ టు లెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ఆ బ్రిడ్జ్ అయితే చూసుకోవచ్చు. ఇది ఇంకొక సైడు.
సో బ్యారేజ్లో డిఫరెంట్ పార్ట్స్ ఉంటాయన్నమాట. చెప్పాగా మధ్యలో లంక దీవులు ఉంటాయని. సో ఇది ఫస్ట్ పార్ట్కి ఎండింగ్ పోర్షన్కి అయితే మనం వచ్చాము. ఇదే ఫస్ట్ మనకి తగిలే దీవి. ఇక్కడైతే మనకి కిందకి దిగడానికి ఒక రూట్ ఉంటుంది. సో మనం బ్యారేజ్ వరకు వెళ్ళొచ్చు కిందకి దిగి.
కంగారు పడి వచ్చాం కానీ ఇక్కడ మెట్లు అయితే ఉన్నాయి. కొంచెం ముందుకు వస్తే ఆ మెట్లు దిగేసి ఇలా వస్తే ఇక్కడ నుంచి అయితే కిందకి వెళ్ళొచ్చు. రోడ్లా కూడా ఉంది, ఇందులోనే కిందకి కూడా వెళ్ళొచ్చు మనం. యాక్చువల్లీ ఇది నిషేధించబడిన ప్రదేశం అంట, ఇక్కడికైతే రాకూడదని ఇక్కడ బోర్డు ఉంది. సో మీరు ఒకవేళ వచ్చినా వాటర్లోకి అయితే దిగకండి, చాలా రిస్క్. ఎందుకంటే చెప్పారు కదా నోటీసుల ప్రకారం ఇక్కడ సడన్ లోతులు ఉంటాయంట, అలాగే ఊబులు కూడా ఉంటాయంట. అందుకని జాగ్రత్తగా చూసి వెళ్ళిపోండి. దిగి స్నానాలు చేయడం అది చేయడం అంత సేఫ్ కాదు. ఇది చూడడానికి ఇలా కనిపిస్తుంది కానీ ఇక్కడ చాలా లోతు ఉంటుంది. సో అస్సలు దిగకండి. ఇది Dhavaleswaram Barrage. ఇందులో చేపలు కూడా ఉన్నాయి, కనిపిస్తుందో లేదో ఏదో. ఈరోజు మనం Dhavaleswaram బ్యారేజ్కి అయితే వచ్చాం. చూసుకోవచ్చు కదా, నా బ్యాక్ సైడ్ ఉన్నదే Dhavaleswaram Barrage. నేను రాజమండ్రి ధవళేశ్వరం రాజమండ్రి రూట్ నుంచి అటు ఆ బ్రిడ్జ్ నుంచి అప్రాక్సిమేట్గా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తే మనకి ఇక్కడ దిగడానికి కిందకి రూట్ అయితే ఉంటుంది. సో ఈ రూట్ నుంచి అయితే వచ్చి మనం కింద చూడొచ్చు. గోడ కనిపిస్తుంది కదా, ఇది ఓల్డ్ది, ఓల్డ్ ప్రొటెక్షన్ వాల్. ఇది మనకి అక్కడ కనిపిస్తుంది, అది న్యూ ప్రొటెక్షన్ వాల్.
ఇప్పుడు నేను నడుస్తున్న లంక పేరు పిచ్చుక లంక. ఇది ఫస్ట్ లంక దీవి. దీని తర్వాత మళ్ళీ బ్యారేజ్లోని సెకండ్ పార్ట్కి అయితే ఎంటర్ అవుతాము. ఇది దాటిన తర్వాత మనకి తర్వాత వచ్చే లంక బొబ్బర్ లంక. అది క్రాస్ చేసిన తర్వాత వచ్చే లంక పేరు మద్దూరు లంక. అది క్రాస్ చేసిన తర్వాత వెస్ట్ గోదావరిలో బ్యారేజ్ పార్ట్ అయిన విజ్జేశ్వరానికి ఎంటర్ అవుతాం. అక్కడతో బ్యారేజ్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇది మొత్తం డిస్టెన్స్ వచ్చేసి త్రీ పాయింట్ టూ కిలోమీటర్స్. ఈ వీడియో అయితే ఇంతే. మరి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ట్రావెలింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి.